అమ్మవారి గురించి తెలుసుకోవాలి అంటే ఆ అమ్మవారు చంపిన మహిషాసురుడి గురించి తెలుసుకోవాలి. ఒక దశలో శివుడు విష్ణువు కూడా ఈ మహిషాసురుడితో యుద్ధం చేయలేక యుద్ధరంగం నుంచి పారిపోయారు అంటే వాడు ఎంత శక్తివంతుడో మనం అర్థం చేసుకోవాలి. అసలు వాడు మహిషం లాగా అంటే దున్నపోతు రూపంలో ఎందుకు పుట్టాడు? మహిషాసురుడి తల్లి మంటల్లో దూకి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ఇంద్రుడు మహిషాసురుడి కుటుంబానికి చేసిన అన్యాయం ఏంటో తెలుసుకోవాలి. ఒకసారి ఆలోచించండి, మహిషాసురుడి వరం ఏ పురుషుడి చేతిలోనే మరణించడు అని. ఇప్పుడు ఇంద్రుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఒకవేళ ఇంద్రుడు ఓడిపోతే అతను త్రిమూర్తుల్ని ఆశ్రయిస్తాడు. అలాగని శ్రీ మహావిష్ణువు శివుడు యుద్ధంలోకి దిగితే వారు మహిషాసురుడి మీద విజయం సాధిస్తారా? ఎప్పుడన్నా ఊహించారా శ్రీ మహావిష్ణువు చక్రం దారి తప్పుతుందని, శివుడు త్రిశూలం పనిచేయదని, శివకేశవులిద్దరూ యుద్ధం నుంచి పారిపోతారా అని? ఏ పురుషుడి చేతిలోనూ మరణం లేని వరం పొంది త్రిమూర్తులను సైతం ఓడించి స్వర్గాన్ని ఆక్రమించిన ఆ రాక్షసుడు ఎవరో మీకు తెలుసా? దేవతలందరూ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వారి తేజస్సు నుండి ఒక మహాశక్తి ఆవిర్భవించింది. ఆమె మహిషాసుర మర్దిని. యుద్ధరంగంలో ఉండి కూడా ఆ మహిషాసురుడు సాక్షాత్తు ఆ జగన్మాతనే కామవాంఛత చూశాడు అంటే ఆ కథ మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ సృష్టిలో ప్రతి జీవికి మాత తల్లి ఆ దుర్గాదేవి. అలాంటి తల్లిని ఎవడన్నా కామంతో చూస్తాడా? ఈ రాక్షసుడు చూశాడు. రా పెళ్లి చేసుకుందాం అని కూడా అడిగాడు. అలాంటి రాక్షసుడిని దుర్గాదేవి ఎలా చంపింది? అసలు ఆ రాక్షసుడు ఎలా పుట్టాడు? ఆ రాక్షసుడు అమ్మవారిని అలా అడిగే ముందు శివుడు విష్ణువు ఏం చేశారు? వాళ్ళని ఈ రాక్షసుడు తరిమి తరిమి ఎలా కొట్టాడు?